నమస్కారం అండి. మనం ఇప్పుడు యద్దనపూడి సులోచనారాణి గారు రచించిన ప్రేమ సింహాసనం అనే నవలలోని పదిహేనవ భాగాన్ని విందామా?
ఆ రాత్రి మొదలైన వానలు తగ్గలేదు, ముసురు వానలుగా మారినాయి. భూమంతా నానినట్టుగా అతి చల్లగా మారిపోయింది. అంతటా తడి, బురద, వాసన. ఊళ్ళో కలరా మొదలైంది. ఒకళ్ళు, ఇద్దరు, ముగ్గురు చూస్తుండగానే ప్రాణాలు లేచిపోయినాయి. చాలామందికి కలరా సోకుతోంది. రాజమ్మకి వాంతులు మొదలైనాయి. డాక్టర్ కోసం పరిగెత్తారు. చుట్టుపక్కల గ్రామాల్లో కూడా కలరా ముమ్మరంగా వ్యాపించింది. డాక్టరు దేవుడి కంటే అపురూపం అయిపోయాడు. రాజమ్మ పోయింది. ఊళ్ళో కలరా సోకిన వాళ్ళు, సోకని వాళ్ళు కూడా హడలిపోతున్నారు. ఊరి ఊరికి డాక్టర్ల బృందం దిగారు. చేయగలిగినంత చేస్తున్నారు. ఊర్లో దిగిన డాక్టర్లు దేవుని గుడి మంటపంలో స్వప్న పెట్టిన స్కూల్లో మకాం ఏర్పాటు చేసుకుని అందరికీ ఇంజక్షన్లు ఇవ్వసాగారు. కలరా సోకని వాళ్ళు ముందు జాగ్రత్తగా ఇంజక్షన్లు తీసుకోవడానికి క్యూలో నిలబడి వస్తున్నారు. అందరితో పాటు స్వప్న కూడా బాబునెత్తుకుని నాగమ్మ పిల్లలతో నిలబడింది. క్యూ మెల్లగా కదులుతోంది. స్వప్న బాబునెత్తుకుని ఇంజక్షన్ కోసం లోపలికి వచ్చింది. డాక్టర్ గారు ఇంకో వ్యక్తికి ఇంజక్షన్ ఇస్తున్నారు. అది పూర్తి చేసి నర్సు అందించిన మరో ఇంజక్షన్ అందుకుని ఇటు వచ్చిన ఆయన స్వప్నను చూసి కనుబొమ్మలు ముడిచాడు. ఆ తర్వాత ఆయన కళ్ళు ఆశ్చర్యంగా చూసినాయి. అలసటగా ఉన్న ఆయన ఉలికిపాటుతో తనను తాను నమ్మలేనట్టుగా చూశాడు. స్వప్న! శివానందం సంభ్రమంగా ఆశ్చర్యంగా చూశాడు. నువ్వు నువ్వు బ్రతికే ఉన్నావా? నువ్వు బ్రతికున్నావా? స్వప్న ఆయనకి జవాబు చెప్పలేదు. కళ్ళు దించుకుని మౌనమూర్తిగా నిలబడిపోయింది. ఆయన స్వప్నని, స్వప్న చేతిలో ఉన్న ముద్దులు మూటగట్టే బాబుని ఒక్క క్షణం మార్చి మార్చి చూశాడు. స్వప్న, ఈ బాబు నా. స్వప్న ఆగింది. సుధీర్ కొడుకు అంది. My God! ఆయన పట్టలేని ఆనందంతో చేతిలో ఇంజక్షన్ పక్కనున్న నర్సుకిచ్చి చేతులు చాచి బాబుని తీసుకుని ఎత్తుకుని ముద్దు పెట్టుకున్నాడు. My God! ఇంకా ఆశ్చర్యంలో నుంచి తేరుకోలేనట్టుగా అన్నాడు. నువ్వు నువ్వు బ్రతికుండి సుధీర్కి దూరం అయ్యావా? ఇది తెలిస్తే సుధీర్ భరించగలడనుకుంటున్నావా? అందుకేగా డాక్టర్ తెలియకుండా జాగ్రత్త పడుతోంది. అసలు ఈ ఊరు ఎలా వచ్చావు? ఇంతలో నర్సు వచ్చింది. డాక్టర్, ఒక పేషెంట్ పోయారట అంది. ఆయన చేతిలో బాబుని స్వప్నకిచ్చేసి చప్పున అక్కడి నుంచి వెళ్ళిపోయారు. నర్సు స్వప్నకి బాబుకి ఇంజక్షన్ ఇచ్చింది. ఆ రాత్రి డాక్టర్ గారు వచ్చిన పని అయిపోయింది. స్వప్న ఆయనకి ఎదురుగా కూర్చునుంది. వారిద్దరి మధ్య చాలాసేపటి నుంచి మాటలు జరుగుతున్నట్టుగా ఇద్దరూ గంభీరంగా ఉన్నారు. బాబు స్వప్న ఒడిలో కూర్చునున్నాడు. పొద్దుట ఇచ్చిన ఇంజక్షన్కి కొద్దిగా జ్వరం వచ్చింది. డాక్టర్ గారు చూసి పర్వాలేదని, ఉదయానికి తగ్గిపోతుందని చెప్పారు. ఆయన స్వప్న వివరాలు అడిగారు. స్వప్న అరమరికలు లేకుండా చెప్పింది. నేను నేను చచ్చిపోయేదాన్నే డాక్టర్, కానీ కానీ బాబు వైపు చూపించింది. వాణ్ణి నాతో పాటు చంపలేకపోయాను అంది. ఆయన స్వప్నను మందలించారు. సుధీ మనసు నువ్వు అర్థం చేసుకోలేదు స్వప్న. సరిగ్గా అర్థం చేసుకునుంటే నువ్వు ఇలా అతనికి దూరంగా వచ్చేదానివి కానే కాదు అన్నారు ఆయన. స్వప్న తల అడ్డంగా తిప్పింది. వద్దు డాక్టర్, వద్దు, నన్నేమీ అనకండి. నేనేది కోరుకున్నానో అదే జరిగింది. ఆ తల్లి కొడుకుల మధ్య నేను అడ్డయ్యాను. నేను దూరమైతే వారి మధ్య ఉన్న దూరం తరిగిపోతుందని ఆశపడ్డాను. నా ఆశ నెరవేరింది. నేను దూరంగా ఉన్నా పర్వాలేదు. నాకెంత బాధ అనిపించినా ఆ తృప్తి ఒక్కటే నన్ను సేద తీరుస్తోంది. నేను మంచి పనే చేశాను. చూడండి, సరిగ్గా నేను అనుకున్నది కాలేదా? ఆయన తల్లితో రాజీ పడ్డారా లేదా? నేను అసలు ఆయన్ని పెళ్లి చేసుకోవడమే తప్పు. కేవలం మా మామయ్య మూలంగా జాలితో ఆయన నాకు ఆసరా ఇద్దామని ఆరాటపడ్డారు. అది ఆయన మెడకి మోయరాని గుదిబండ అయింది. ఆ గుదిబండను నేను వదిలించాను అంతే. పిచ్చి స్వప్న, ఆయన జాలిగా చూశారు. సుధీర్ పేరు చెప్పగానే స్వప్న ముఖం ఎంత ఉత్తేజం పొందుతుందో ఆయన ఇందాకటి నుంచి గమనిస్తూనే ఉన్నారు. స్వప్న శారీరకంగా అతని నుంచి కోరి దూరంగా వచ్చేసింది నిజమే. కానీ స్వప్న సుధీర్ని మర్చిపోలేదు. ఇప్పటికైనా నాతో వచ్చేయి అన్నారాయన. స్వప్న అడ్డంగా తలదిప్పింది. రాను, రాలేను అంది. ఎందుకని? జీవితంలో నా కంఠంలో ప్రాణం ఉండగా, నా ఒంటి మీద తెలివి ఉండగా ఆయనకు ఎదురుగా నేను రాలేను, రాను. ఆయన నిస్సహాయంగా చూశారు. ఆయన కోపం కూడా వచ్చింది. సరే, నీ ఇష్టం. రేపు నేను వెళ్ళగానే చెబితే అతనే నీ దగ్గరకు వస్తాడు స్వప్న. ఆయన బాబు వైపు చూస్తూ అన్నారు, నువ్వు దూరంగా ఉన్నా వీణ్ణి దూరంగా ఉంచే హక్కు నీకు లేదు. కనీసం బాబు కోసమైనా సుధీర్కు నువ్వు దగ్గరగా రావాలి. నేను బాబును చూస్తూనే ఉన్నాను. వాడి మాటలు ప్రవర్తన సరిగ్గా లేనే లేవు. తన కొడుకు ఇలాంటి వాతావరణంలో పెరగడం అనేది సుధీర్ భరించగలడా? నువ్వు నువ్వు ఆ విషయం ఆలోచించైనా నీ పట్టుదల వదులుకోవాలి. పెద్దవాడిని, నాకు తోచిన సలహా చెప్పాను. ఆ పైన నీ ఇష్టం. స్వప్న ఆయనకి రెండు చేతులు జోడిస్తూ, డాక్టర్, నాకు నాకు మీరు ఒక వాగ్దానం చేయండి అంది. ఏమిటది? నేను బ్రతికున్నట్లుగా సుధీర్కు పొరపాటుగా కూడా తెలియజేయకండి. ఎందుకు తెలియజేయనీయకూడదంటావు? నిన్ను చూసిన తర్వాత అతనికి చెప్పడం నా బాధ్యత కాదా? అవును డాక్టర్, నేను కాదనడం లేదు. కానీ ఆ మీ బాధ్యత ఎప్పుడు? మేమేదైనా పోట్లాట్లతో కానీ అపార్థాలతో కానీ విడిపోయినప్పుడు. ఇప్పుడు అలా కాదే. నేను ఒక ప్రయోజనం ఆశించి అతని నుంచి దూరంగా వచ్చేశాను. నేను అనుకున్న లక్ష్యంలో సగం నెరవేరింది. మిగతా సగం కూడా తప్పకుండా నెరవేరుతుంది అనే నమ్మకం నాకుంది. స్వప్న బిగబట్టిన కన్నీళ్లతో అంది. ఏమిటమ్మా ఆ లక్ష్యం? ఆయన తల్లికి దగ్గరవడం, ఇంకో అయినింటి అమ్మాయిని చేసుకుని గౌరవంగా బ్రతకడం. ఆయన తల్లికి చేరువయ్యారు. కొద్ది రోజులుంటే ఇంకో పెళ్లి చేసుకోవచ్చు. దయుంచి నా ఈ లక్ష్యం మీరు విచ్ఛిత్తి చేయకండి. సుధీర్ ఇక్కడికి వస్తే అతనికి నా శవమే కనిపిస్తుంది.
ఆయన స్వప్న ముఖంలో పట్టుదల, కళ్ళల్లో మనోధైర్యం చూసి విచలితుడయ్యాడు. నిజమే, ఆ మాటల్లో ఏమాత్రం సందేహం లేదు. అన్నంత పని చేస్తుంది అనిపించింది ఆయనకి. ఆయన మాట్లాడలేకపోయారు. స్వప్న చిన్న కంఠంతో అంది, క్షమించండి, మీరు నన్ను ఎంతో అభిమానంగా చూస్తారు. నేను ఎక్కువ మాట్లాడానేమో తెలియదు. మీ మాటని కాదనాలని కానీ కించపరచాలని కానీ నా ఉద్దేశం కానే కాదు. ఎంతకాలం ఇలా ఉంటావమ్మా ఆయన అడిగారు. ఎంతకాలమైనా ఉండగలను. నాకిప్పుడు ఇదొక ధ్యేయం ఉంది, బాబుని చూపిస్తూ అంది. వీడి కోసం నేను ఎన్ని సంవత్సరాలైనా ఎంత కష్టమైనా బ్రతకగలను. అసలు బ్రతికే శక్తి వీడి మూలంగానే నాకు లభించింది. ఆయన స్వప్ననే చూస్తున్నారు. ఈ స్వప్న తనకు తెలిసిన స్వప్న కాదు. ఆ స్వప్న ముగ్ధరాలు, మొహమాటస్తురాలు. జీవితం అంటే సరిగ్గా తెలియదు, బెదురుగా ఉండేది. ఈ స్వప్న జీవితం అంటే బాగా అనుభవం పొందిన వ్యక్తిలా ఉంది. తనేం చేస్తోందో, ఎందుకు చేస్తోందో ఈ స్వప్నకి దృఢంగా తెలుసు. ఆమె నిశ్చయాన్ని నుంచి ఎవరూ వెనక్కి తిప్పలేరు. ఆయన నిట్టూర్చారు. లేస్తూ, ఓకే, నీ ఇష్ట ప్రకారమే జరుగుతుంది అన్నారు. Thank you doctor అంది స్వప్న. స్వప్న బాబునెత్తుకుని డాక్టర్ గారి దగ్గర సెలవు తీసుకుని వెళ్ళిపోయింది. ఆ రాత్రి స్వప్న నిద్రపోతున్న బాబుని ఒళ్ళో పెట్టుకుని కూర్చుంది. నేను సరైన పనే చేశాను, సరైన పనే చేశాను అనుకోసాగింది. నెల రోజుల అనంతరం డాక్టర్ శివానందం ఒక రోగిని పరీక్ష చేసి ఇవతలకు రాగానే నర్సు, డాక్టర్ మీకోసం ఒక అమ్మాయి వచ్చింది, మిమ్మల్ని కలవాలని అంటోంది అని చెప్పింది. లోపలికి పంపు అన్నారు ఆయన. నర్సు వెళ్ళింది. రెండు నిమిషాల అనంతరం స్వప్న లోపలికి వచ్చింది. చేతుల్లో బాబున్నాడు. స్వప్నను చూడగానే ఆయన ముఖంలో ఆనందం వెల్లివిరిసింది. స్వప్న, నువ్వా? వచ్చేసావా? సుధీర్కి ఫోన్ చేయనా? నాకు తెలుసు నువ్వు మనసు మార్చుకుంటావని, వస్తావని. సుధీర్ ఈ వార్త వింటే ఎంత ఆనందపడతాడో తెలుసా అంటూ ఆయన ఫోన్ చేయటానికి వెళ్ళబోతుంటే స్వప్న వారించింది. డాక్టర్ ఆగండి, ఒక్క నిమిషం, నా మాట వినండి. నేను సుధీర్ కోసం రాలేదు, బాబుని మీకు అప్పగించి వెళ్ళడానికి వచ్చాను అంది. కూర్చోండి డాక్టర్, కాస్త నా మాట వినండి అంది. ఆయన కూర్చున్నారు. స్వప్నను కూడా కూర్చోమని ఆదేశించారు. స్వప్న చెప్పసాగింది. నేనున్న పరిస్థితులు బాబు పెరగతగినవిగా లేవు. వీణ్ణి దూరంగా ఉంచాలని తాపత్రయపడుతున్నాను. నాకు మార్గం దొరకలేదు. హాస్టల్లో ఉంచేద్దామా అని ఎన్నోసార్లు అనుకున్నాను, కానీ అక్కడ పక్క పిల్లల వాతావరణం ఎలా ఉంటుందో అని భయం వేసింది. మీరు దేవుడు పంపినట్టే నా దగ్గరకు వచ్చారు డాక్టర్. ఒకనాడు నాకు ఆశ్రయం ఇచ్చారు. ఈరోజు నా కొడుకు ఆశ్రయం ఇవ్వమని అర్థించడానికి వచ్చాను. బాబు అక్కడ వాతావరణానికి అలవాటు పడిపోతున్నాడు. అందులో నుంచి తప్పించాలని నా తాపత్రయం. మీకు అభ్యంతరం లేకపోతే బాబుని మీ అండన వదిలి వెళతాను. స్కూలుకు వెళతాడు. వాడు వయసుకు చిన్నవాడైనా గ్రహింపు జ్ఞానం బాగానే ఉంది. కొత్త వారి దగ్గర బుద్ధిమంతుళ్లా ఉంటాడు. వాడు మీ నీడలో సద్వర్తంతో పెరిగి పెద్దవ్వాలని నా ఆశ.
డాక్టర్ గారు స్వప్న చెప్పే మాటలు శ్రద్ధగా విన్నారు. ఆ ముఖం వైపు నిశితంగా చూశారు. స్వప్న మనసు ఆయనకు బాగానే అర్థమైంది. బాబు ఇక్కడ పెరిగితే సుధీర్ కళ్ళెదుట ఉంటాడని స్వప్న మనసులో ఉద్దేశం కావచ్చు. బాబుని తనకు దూరంగా పెంచాలనే ఆలోచన కూడా ప్రధానం కావచ్చు. స్వప్న, నా పిల్లలంతా పెద్దవాళ్ళయ్యి అమెరికాలో ఉన్నారు. భార్య లేదు. నేనే ఒకరి మీద ఆధారపడి బ్రతికేవాడిని. ఈ పసివాడిని ఎలా పెంచగలను? ఇదివరకైతే మరియం ఇలాంటి అవసరాలంటే స్నేహమైలా చేయూత ఇచ్చేది. మరియం పోయి రెండేళ్ళయింది. పోయిందా? స్వప్న కళ్ళల్లో విషాదం నిండింది. మరియం తనకి ఎంత ఆశ్రయం ఇచ్చింది. స్వప్నకి కళ్ళల్లో నీళ్లు నిండినాయి. తన జీవితంలో వింత ఏమిటో గాని దురదృష్టం ఎన్ని చావు దెబ్బలు కొడుతుందో. తారసపడిన మనుషులందరూ అంతా మంచివాళ్ళు. కొద్దిసేపు అయిన తర్వాత స్వప్న అంది, డాక్టర్, మీరు కుర్రాడిని చూసే విషయంలో ఎలాంటి అపనమ్మకం పెట్టుకోవద్దు. నేను ఊరు నుండి ఒక పని పిల్లని పంపిస్తాను. ఆ పిల్లే వాడిని చూస్తుంది. ఖర్చులకు డబ్బు పంపిస్తాను. డబ్బు మాట కాదమ్మా, మీరు ఇంకేమీ అభ్యంతరం చెప్పవద్దు. దయుంచి నాకు ఈ సహాయం చేయండి ప్లీజ్, కాదనకండి. బాబు మీకు ఇబ్బంది కలగకుండా ఉండే ఏర్పాట్లన్నీ నేను చూసుకుంటాను, చేతులు జోడిస్తూ అంది. స్వప్న అర్థింపు ఆయన కాదనలేకపోయారు. సరే, నీ ఇష్టం అన్నారు. Thank you doctor. Swapna కళ్ళల్లో ఎనలేని కృతజ్ఞత కనిపించింది. స్వప్న పనిపిల్ల తులసిని బాబుని డాక్టర్ గారి దగ్గరకు వదిలి వెళ్ళింది. వెళ్లే ముందు తులసికి అక్కడ ఎంత జాగ్రత్తగా మెలగాలో వేయి విధాలుగా బోధించింది. బాబుకు కూడా చెప్పింది, నేను ఊరు వెళ్ళి పెద్దమ్మని తీసుకొస్తాను, అప్పటి వరకు నువ్విక్కడుండు, అల్లరి చేయకు అంది. నేను కూడా వస్తాను. బాబు ఏడుపు ముఖం పెట్టాడు. రైల్లో జాగా లేదుగా, నేను నడిచి మన ఊరు వెళ్తాను. అదీగాక అక్కడ ఇంజెక్షన్ ఇస్తున్నారు, రోజు నువ్వు చేయించుకోవాలి. బాబుకి ఇంజెక్షన్ అంటే హడలు. అయితే నేను రాను, ఇక్కడే ఉంటా, నువ్వు వెళ్ళి పెద్దమ్మని తీసుకురా అన్నాడు సీరియస్గా. అల్లరి చేయవుగా? స్వప్న కొడుకుని తీసుకుని ముద్దు పెట్టుకుంది. ఒంటరిగా ఊరి నుంచి వచ్చిన స్వప్న నాగమ్మ యగాదిగా చూస్తూ, బాబీ ఎక్కడా అంది ఆశ్చర్యంగా. తీసుకురాలేదు. తీసుకురాలేదా? ఎక్కడున్నాడు? హైదరాబాదులో తెలిసిన వాళ్ళింట్లో ఉంచొచ్చాను. తులసి వాడికి తోడుగా ఉంటుంది. ఏమిటి? నాగమ్మ బుగ్గలు నొక్కుకుంది. ముక్కు పచ్చలారని పిల్లాడిని ఎవరింట్లోనో వదిలేసి వచ్చావా? నువ్వు అసలు వాడికి కన్న తల్లివేనా? స్వప్న మాట్లాడలేదు. కాళ్ళు కడుక్కుని లోపలికొచ్చింది. వాడికి అన్నం తినడం కూడా సరిగ్గా రాదే, అర్ధరాత్రి వేళ లేచి ఆకలి అని ఏడుస్తాడే. నాగమ్మకి కోపం వచ్చింది. ఇంత దాపరికం ఎందుకు అసలు? అక్క, నా బిడ్డను నీకు దూరంగా పెంచుతాను అని ఒక్క మాట అంటే సరిపోలా? అసలు నోరెత్తుతానా? స్వప్న చప్పునొచ్చి నాగమ్మ చేతులు పట్టుకుంది. అక్క, పొరపాటుగా కూడా అలా అనుకోకు, నా ఉద్దేశం అది కానే కాదు, వాడికి చదువు రావాలనే. నాగమ్మ చేతులు విదిలించుకుంది. ఏ, ఇక్కడ ఊళ్ళో అందరికీ చదువు చెప్పగలిగిన దానివి నీ కొడుకు చెప్పుకోలేవన్నమాట. ఇంతకంటే మంచి చదువులు చెప్తారా పట్నంలో? స్వప్న సమాధానం చెప్పలేనట్టుగా నిస్సహాయంగా చూసింది. నీకు అసలు వాడు నాకు దగ్గర అవుతున్నాడని కన్నెర్రగా ఉంది, అది నేను తెలుసుకోలేనని అనుకోకు. అక్క.
పోన్లే బుజ్జమ్మ, నేను ఒక పిచ్చి చచ్చిందాన్ని. వాడి మీద ప్రేమ నాకు ఎలా వచ్చింది చెప్పు? నిన్ను బట్టేగా. నువ్వు పిల్లల్ని బాగా చూస్తున్నావు, చదువు చెబుతున్నావు. బాబీ నా ఇంట్లో పుట్టాడు. అది నిజంగా ఏనాటి రుణమో అనుకున్నానే తప్ప. నాగమ్మ కళ్ళనీళ్లు పెట్టుకుంది. స్వప్నకి ఏం చెప్పాలో తోచలేదు. చప్పున వచ్చి నాగమ్మను పట్టుకుని భుజం మీద ముఖం దాచుకుంది. అక్క, నా గుండెల్లో బాధ నీకు తెలీదు, నువ్వు అపోహపడకు. వాడిని ఈ ఊరు నుంచి నేను దూరంగా పంపింది నీకు దూరం చేయాలని కాదక్క, నాకు దూరంగా పెంచాలని, వాడు నాకు దూరంగా ఉండాలని. ఎందుకని అంటావు? నాగమ్మ ఆవేశంగా నిలదీసింది. దీనికి మాత్రం నేను జవాబు చెప్పలేను, దయించి నన్ను అర్థం చేసుకో అంది. నాగమ్మ స్వప్నను తదేకంగా చూసింది. స్వప్న ముఖంలో బాధ, వేదన, దుఃఖం స్పష్టంగా తెలుస్తున్నాయి. ఏమిటో బుజ్జి, నువ్వు నాకంతా తెలిసినట్టే ఉంటావు, మళ్ళీ తెలియనే తెలియనట్టు ఉంటావు. నేను చదువురాని మొద్దునే అనుకో, మరీ అంత జ్ఞానం లేనిదాన్ని కానుగా. కాస్త విడమర్చి చెప్పకూడదా అంట. చెప్పగలిగేదైతే ఎప్పుడో చెప్పేదాన్నక్క. నిజంగా చెప్తున్నాను, నువ్వు నాకు చేసిన మేలుకి నేను ఏమిచ్చినా నీ రుణం తీర్చుకోలేను. నన్ను నువ్వు అర్థం చేసుకో అక్క. స్వప్న ఏడ్చేసింది. నాగమ్మ స్వప్నను దగ్గరకు తీసుకుంది. ఈ పిల్ల మనసులో ఏముంది అసలు? అంతుబట్టనే పట్టడం లేదే. దేనికోగాని కుమిలిపోతున్న దానిలా ఉంటుంది. తను ఏదైనా సాయం చేయగలిగితే ఎంత బాగుండును. కానీ చెప్పదుగా, కర్మ. ఏమిటో బుజ్జి, రెండు రోజులు నువ్వు బాబిగాడు లేకపోతే నాకు పిచ్చెక్కినట్టు అనిపించింది. అలాంటిది వాడు అసలు ఇక్కడ ఉండడు అంటే తిక్కగా ఉంది. మెల్లమెల్లగా నువ్వు కూడా వెళ్ళిపోతావేమోనని నా భయం అంతే. అలా జరగదక్క, అస్పష్టంగా అంది. ఏమో, ఎప్పుడు ఏం జరుగుతుందో ఎవరికి తెలుసు, అంతా వాడిష్టం అంది పైకి చూపిస్తూ. సుధీర్ కారు దిగి కారు తాళాలు ఊపుతూ డాక్టర్ గారి క్వార్టర్స్లోకి వచ్చాడు. అక్కడ ముద్దుగా బొద్దుగా ఉన్న ఒక చిన్న కుర్రాడు చక్రాల సైకిల్ తొక్కుతూ కనిపించాడు. సుధీర్ని చూడగానే ఆ కుర్రాడు సైకిల్ తొక్కడం ఆపి దిగి పరిగెత్తుకొచ్చాడు. మీకు డాక్టర్ గారు కావాలా? స్నానం చేస్తున్నారు, ఇప్పుడే వస్తారు, రండి కూర్చోండి, సోఫా చూపిస్తూ అన్నాడు. అతని మాటలకి ముగ్ధుడైనట్టుగా సుధీర్ సంభ్రమంగా చూస్తూ, నీ పేరేమిటి? బుగ్గగిల్లుతూ అడిగాడు. నా పేరు సుధాకర్, మా అమ్మ సుధీ అంటుంది, మా పెద్దమ్మ బాబిగా అంటుంది అన్నాడు చేతులు కట్టుకుని. అలాగా, మా అమ్మ కూడా నన్ను సుధీ అంటుంది అన్నాడు సుధీర్ నవ్వుతూ. అది నా పేరుగా, మీ అమ్మ నిన్నెందుకు పిలుస్తుంది? బాబు అమాయకంగా చూశాడు. కాదు, అది నా పేరే, మీ అమ్మే నా పేరుతో నిన్ను పిలుస్తోంది అన్నాడు సుధీర్ చిలిపిగా. బాబు ఆలోచనగా చూశాడు. సుధీర్ నవ్వుతూ సోఫాలో కూర్చున్నాడు. మీకు దగ్గ, జ్వరమా, తలనొప్పా?
సీరియస్గా అడిగాడు బాబు. జ్వరం, బాబును అనుకరిస్తూ చెప్పాడు. బాబు లోపలికి పరిగెత్తాడు. సుధీర్ నవ్వుకుంటూ అక్కడున్న పుస్తకాలు తీసి తిరగేయసాగాడు. ఇంతలో బాబు వచ్చాడు. అతని చేతిలో సిరంజ్ ఉంది. ఇంజెక్షన్ చేస్తే మీ జ్వరం తగ్గిపోతుంది అన్నాడు. అరేరే, నువ్వు ఇది పట్టుకొచ్చావా, పగిలిపోతుంది సుధీర్ కంగారుగా అన్నాడు. భయపడకండి, నొప్పి పుట్టదు, అటు తిరిగి కళ్ళు మూసుకోండి ఆరిందాలా అన్నాడు. ఏయ్ సుధీర్ పట్టుకోబోయాడు. బాబు పెనుగులాడాడు. ఆ పెనుగులాటలో సిరంజ్ జారి క్రిందపడి బద్దలైపోయింది. చూసావా, బద్దలు కొట్టేశావు, డాక్టర్ గారు వస్తే నిన్ను తంతారు. బాబు భయంగా చూసి వెనక్కి అడుగులు వేస్తుంటే, అరే అటు నడవకు, గాజు పెంకులు గుచ్చుకుంటాయి అన్నాడు. అప్పటికే బాబు లేత పాదంలో కసుక్కున గాజు పెంకు దిగింది. అబ్బా అన్నాడు. సుధీర్ చప్పున బాబును పట్టి ఎత్తుకుని పాదం చూశాడు. గాజు పెంకు లాగేశాడు. నెత్తురు అతని ప్యాంట్ నిండా షర్ట్ నిండా అయింది. ఇంతలో డాక్టర్ గారు రానే వచ్చారు. ఏమిటి సుధీర్, ఏమైంది? అరేరే, ఆ రక్తపు మరకలేమిటి అన్నారు. సుధీర్ క్లుప్తంగా త్వరగా జరిగిందంతా చెప్పాడు. My God, ఇంత అల్లరి పిల్లాడిని ఎక్కడా చూడలేదు. ఒక్క క్షణం నోరు చేతులు ఊరుకోవు కదా అన్నారు. బాబు భయపడినట్లుగా ఆయన్ని చూడగానే సుధీర్ మెడను కౌగులించుకుని గుండెల్లో ముఖం దాచుకున్నాడు. ఆ చిన్నారి ముఖస్పర్శ అతనికి గమ్మత్తుగా చెప్పలేని భావంగా అనిపించింది. డాక్టర్ గారు బాబును బలవంతంగా బల్ల మీద కూర్చోబెట్టి కాలి గాయం తుడిచి కట్టుకట్టారు. కళ్ళు నులుముతున్న బాబును చూస్తూ, ఇంకెప్పుడు అలా ముట్టుకోకు, ముట్టుకుంటావా అన్నారు. బాబు ముట్టుకోను అన్నట్టు చూశాడు. సుధీ గుడ్ బాయ్, ఏది నవ్వు అన్నారు. బాబు తలెత్తి నవ్వాడు. బాబును పట్టుకున్న తులసి, అల్లరి చేయకూడదని అమ్మ చెప్పింది కదా అంది మందలిస్తున్నట్లుగా. చెప్పిందన్నట్టు తల ఊపుతూ ఇంకెప్పుడు చేయను అన్నాడు. ఎవరీ కుర్రాడు? సుధీర్ కుతూహలంగా చూస్తూ అడిగాడు. ఎవరిలా కనిపిస్తున్నాడు చెప్పు అన్నారాయన నవ్వుతూ. సుధీర్ బాబుని శ్రద్ధగా చూశాడు. తెలియడం లేదు అన్నాడు. తులసి, రెండు కప్పులు టీ పట్టుకురా అన్నారు డాక్టర్ గారు. తులసి వెళ్ళింది. సుధీర్ డాక్టర్ గారు కూర్చున్నారు. బాబు ఆయన ఒళ్ళో కూర్చున్నాడు. ఎవరీ బాబు మళ్ళీ అడిగాడు సుధీర్. తెలుసుకోవడానికి ట్రై చేయి, లాయరువు కదా అన్నారాయన. మీ అమ్మ పేరేమిటి? సుధీర్ బాబుని ప్రశ్నలు అడగటం ప్రారంభించాడు. బుజ్జమ్మ. మీ నాన్న పేరు? దేవుడు. సుధీర్ అర్థం కానట్టు చూశాడు. నువ్వెక్కడుంటావు మళ్ళీ అడిగాడు. అక్కడ చేయి చాచి దూరంగా చూపిస్తూ చెప్పాడు. రైలు ఎక్కి వెళితే మా ఊరు వస్తుంది అన్నాడు. మీ అమ్మ ఏం చేస్తుంది? పాఠాలు చెప్తుంది. ఓహో, పంతులమ్మ అన్నమాట. మరి నువ్వు మీ అమ్మ దగ్గర ఉండకుండా ఇక్కడెందుకున్నావు? మా ఊరు వెళ్ళడానికి రైల్లో చోట్లేదుగా అందుకు. మా పెద్దమ్మ ఉంది, అక్కడ అక్కయ్యలున్నారు, మా అన్నయ్య ఉన్నాడు. మా పెద్దమ్మ నాకు సైకిల్ కొని పంపించింది. దూరంగా ఉన్న సైకిల్ని గర్వంగా చూపించాడు సుధీర్. ఓహో, అయితే మీ పెద్దమ్మకు బాగా డబ్బుండుంటుంది అన్నాడు. మాకు చాలా గేదెలున్నాయి అన్నాడు బాబు.
పల్లెటూరు వ్యవహారం అన్నమాట తెలిసింది. బాబుకు తండ్రి లేడు, తల్లి టీచర్ చేస్తుంది, పెద్దమ్మ దగ్గర పల్లెటూరులో ఉంటోంది, అంతేగా అన్నాడు సుధీర్. కరెక్ట్, చాలా కరెక్ట్ అన్నారాయన నవ్వుతూ. ఇంతలో ఫోన్ మోగింది. డాక్టర్ గారు బాబుని సోఫాలో కూర్చోబెట్టి ఫోన్ తీయటానికి వెళ్ళారు. సుధీర్ సోఫాలో వెనక్కి ఆనుకుని కూర్చుని బాబునే తదేకంగా చూస్తున్నాడు. బాబు కూడా సుధీర్ లాగానే ఆనుకుని తను కూడా చూస్తున్నాడు. ముఖం మీద పడుతున్న జుట్టు, ముచ్చటైన ముఖం. పాపం, ఆ తండ్రికి చూసుకునే భాగ్యం లేదు కాబోలు. తల్లి ఎందుకు దూరంగా ఉందో అతను ఆలోచనగా చూశాడు. స్వతహాగా డాక్టర్ గారు ఈ కుటుంబపరమైన అనుబంధాలకి దూరంగా ఉండే మనిషి. ఆయన భార్య పోయింది, పిల్లలంతా అమెరికాలో ఉన్నారు. వైద్య వృత్తి తన ప్రాణం అనుకునే ఆయన ఈ వయసులో ఆ పసిపిల్లాడి బాధ్యత తీసుకున్నారు అంటే బాబు తల్లితో ఆయనకి ఏదో అనుబంధం ఉండుండాలి. అరగంట తర్వాత సుధీర్ లేచి వెళ్తుంటే డాక్టర్ గారు బాబుని ఎత్తుకుని వీడ్కోలు చెబుతూ, సుధీర్, వీణ్ణి మంచి స్కూల్లో చేర్పించాలి, నువ్వు కాస్త అప్లికేషన్ ఆ గొడవ చూసి పెడదు అన్నారు. అలాగే అన్నాడు అతను కారు స్టార్ట్ చేస్తూ. సుధీర్ ఇంటికి వచ్చాడు. అదేమిటి ఆ రక్తం మరకలేమిటి? కొడుకును చూడగానే అహల్యమ్మ గారు కంగారుగా అడిగింది. భయపడకమ్మా, ఏం లేదు, సుధీర్ షర్టు విప్పుతూ జరిగిందంతా చెప్పాడు. కొద్దిసేపు అయిన తర్వాత అతను బట్టలు మార్చుకుని భోజనానికి వచ్చాడు. సుధీర్, ఆవిడ పిలిచింది. ఆవిడ ఏదో చెబుతుంటే అతను నవ్వుకున్నాడు. ఎందుకురా నవ్వుతావు అంది. అతను జరిగింది చెప్పాడు. బాగుంది, ఆవిడ కూడా నవ్వింది. అతను పడుకున్నాడు. అతని మనసు ఎంతో భారంగా ఉంది. తనకే అలాంటి పిల్లాడు కనుకుంటే. అతనికి స్వప్న గుర్తుకొచ్చింది. అతను బాధని భరిస్తున్నట్లుగా కళ్ళు మూసుకున్నాడు. అతనికి స్వప్న గుర్తుకు రాని క్షణం లేదు. ఎవరైనా పిల్లల్ని చూస్తే గుర్తుకొస్తుంది. తను స్వప్న పిల్లల గురించి ఎన్ని ఆశలు పెట్టుకున్నారు. అతను నిట్టూర్చాడు. వీధిలో ఎవరైనా దంపతులు వెళ్తుంటే మనసును బాకుతో పొడిచినట్టే ఉంటుంది. తనని అదృష్టం ఇలా ఎందుకు వంచింది అనిపిస్తుంది. స్వప్న, స్వప్న, స్వప్న జ్ఞాపకాల్లోనే అతను బ్రతుకుతున్నాడు. నాగమ్మ ఏసోబును కబురు చేసి పిలిపించి చెప్పింది, ఇదిగో ఏసోబు, ఆ కుటుంబరావు కన్ను ఈ స్కూల్ మీద బాగా పడింది. ఆయన ఎన్ని చెప్పినా ఈ జాగా గురించి వదిలేట్టు లేడు. మీరు చదువు లేకనే కదా ఇట్టా ఏడుస్తున్నారు. మీ పిల్లలకైనా ఒక అక్షరం మొక్క వస్తుంది అనుకున్నాం. దేవుడి దయ వల్ల ఈ అమ్మ నా పాలిట పడింది కాబట్టి మీ పిల్లలందరికీ ఈ చదువు అనేది కుదిరింది. మీరంతా కుటుంబరావు గారికి ఎలా చెప్పుకుంటారో ఏమిటో. ఆయనతో గొడవ పడాలంటే నాకు చెడ్డ తలనొప్పి. ఆయన ఈ స్కూల్ జోలికి రాకుండా చూడండి అంది. అట్లాగేనమ్మా, మేము అదంతా చూస్తాంలేండి, మీరేం భయపడకండి అన్నాడు. ఏసోబు గూడానికి పెద్ద. అతని మాటంటే గూడెంలో అందరికీ వేదవాక్కే. నాగమ్మ ఈ గూడెం వాళ్ళ అండతో ఊళ్ళో అందరి మీద అధికారం చెలాయిస్తూ ఉంటుందని కుటుంబరావు కోపం. మగదిక్కు లేకపోయినా నోరు పెట్టుకుని అందరినీ గడగడలాడిస్తుంది. ఊళ్ళో చాలామంది నాగమ్మ దగ్గర ఏదో రకంగా సాయం పొందిన వాళ్లే.
నాగమ్మతో తగాదా పెట్టుకోవడం కుటుంబరావు ఇంటి పరంగా వస్తోంది. కుటుంబరావు తండ్రికి నాగమ్మ మామగారికి పడేది కాదు. పొలాల దగ్గర ఎప్పుడూ కొట్లాట్లే. ఊళ్ళో ఈ ఇద్దరి బద్ధవైరం అందరికీ తెలిసిందే. కుటుంబరావుకి చేతిలో అధికారం ఉంటే నాగమ్మకి గూడెం హంగుబలం ఉంది. జాగా గురించి వైరం, ఇది పైకి చెప్పుకునే తగాదా. అసలు మూలం ఇంకోటుంది. స్వప్న గురించి ఊళ్ళో అందరూ రకరకాలుగా చెప్తున్నారు. స్వప్న ఆ స్కూలు, నాగమ్మ ఇల్లు ఆవరణ దాటి బయటికి రాదు. ఒకసారి కుటుంబరావు పొలం నుంచి వస్తూ బావి దగ్గర నీళ్లు తోడుతున్న స్వప్నను చూశాడు. స్వప్న చక్కనిదని అందరూ చెబుతూనే ఉన్నారు కానీ ఇంత సౌందర్యవతి అని అతను అనుకోలేదు. ఆ రోజు ఇంటికి వచ్చినప్పటి నుంచి స్వప్న రూపం అతని కంటి ముందే మెదులుతూ అతని మనసుకి శాంతి లేకుండా చేస్తోంది. ఆ తర్వాత స్వప్న గురించి అతను బాగా వాకప్ చేశాడు. ప్రేమించినవాడు వదిలేశాట. పెళ్లి కాకుండా గర్భవతి అయ్యి ఈ మారుమూల తలదాచుకుంటోంది. చదువుకున్న శాల్తీ ఏట. అతను బాగా ఆలోచించాడు. ఆచార్యులు గారి ద్వారా నాగమ్మ కబురు చేశాడు. తన పిల్లలకి చదువు చెప్పేందుకు పంతులమ్మ కావాలి, ఇంటికి స్వప్నని పంపించమని. ఎట్టెట్టా ఆయనకు లోకం గొడ్డుపోయినట్టు మా బుజ్జమ్మే కావాల్సి వచ్చిందా? ఆడి పిల్లలకు చదువు చెప్పేటంత గొప్ప పంతులమ్మ మా బుజ్జమ్మ కాదని చెప్పు అంది నాగమ్మ. ఈ సమాధానం విని కొద్ది రోజులు కుటుంబరావు మౌనంగా ఊరుకున్నాడు. తర్వాత ఒక రోజున సరాసరి స్కూల్కి వచ్చేశాడు. తనని తాను పరిచయం చేసుకున్నాడు. స్వప్న నాగమ్మ ద్వారా అతన్ని గురించి విన్నది. చాలా క్లుప్తంగా ముక్తసరిగా సమాధానాలు చెప్పింది. కుటుంబరావు వెళ్తూ అన్నాడు, బాగుపడదలుచుకున్న దానివి, జీవితానికి ఒక ఆధారం కల్పించుకోదలుచుకున్న దానివి అయితే మమ్మల్ని ఇలా తిరస్కరించవు. ఆ నాగమ్మతో కూర్చుంటే నీకేం ఒరుగుతుంది? ఆ మాలామాదిగ పిల్లలతో చాకిరీ తప్ప. అలా కాస్త ఊళ్ళోకి వచ్చి మాబోటి వాళ్ళ ఇళ్లల్లో ఆడవాళ్ళని పరిచయం చేసుకుంటే నీకు గౌరవం, రాబడి రెండూ ఉంటాయి. స్వప్న మాట్లాడలేదు. ఒక తిరస్కారమైన చూపుతో అతని మాటల్ని పట్టించుకోని భావన కనపరిచింది. కుటుంబరావు మనసులో ఆ చూపు భగ్గుమనే మంటను రేపింది. జీవితంలో ఆడదానికి సరైన బాట కావాలి. వంకర డొంకల వెంట వెళితే ఎక్కడో అక్కడ అధఃపాతాళానికి చేరాల్సి వస్తుంది అన్నాడు. ఆయన వెళ్ళిపోయాడు. స్వప్న అక్కడే కూర్చుండిపోయింది. కుటుంబరావు మాటలు వినగానే ఆయన మీద పడి కంఠం పిసికివేయాలన్నంత కసిగా అనిపిస్తుంది కానీ కానీ ఆయన మాటలు తేనె పూసిన కత్తుల్లా ఉన్నాయి. పైకి వాటిల్లో చెడు అర్థం ఏమీ లేదు. స్వప్న ఆవేశం దిగమింగింది. ఆగ్రహం కానీ ఆవేశం కానీ మనిషిని దిగజారుస్తాయి. ఎవరైనా మనకిష్టం లేకపోతే వారిని పట్టించుకోకుండా ఉండటం కంటే తిరస్కారం ఇంకేదీ ఉండదు. కుటుంబరావు మాటలు విననట్టే ఉండాలి. ఇట్లా అన్నాడని నాగమ్మ చెవిలో ఏ కాస్త పడినా అగ్నిపర్వతంలా బద్దలవుతుంది. అసలే ఏ సాకు దొరుకుతుందా అని ఎదురు చూస్తున్న నాగమ్మ వెంటనే పది మందిని పోగు చేసి నానా రభసా చేసేస్తుంది. అందుకే స్వప్న దిగమింగి ఊరుకుంది. నాగమ్మ ఆ రోజు ఊళ్ళో లేదు. నాగమ్మ వచ్చిన తర్వాత స్వప్న కుటుంబరావు స్కూల్కి వచ్చి వెళ్ళిన సంగతి మాత్రం చెప్పింది. ఏమిటిటా, ఎందుకొచ్చాట? చేస్తున్న పని ఆపేసి అడిగింది. వాళ్ళ పిల్లలకి చదువు చెబితే స్కూల్ ఇంకా పెద్దదయ్యేట్లు చూస్తానన్నాడు అంది స్వప్న. ఏడ్చాడు ఆడి మొహం. ఇదిగో బుజ్జమ్మ, నువ్వు పొరపాటుగా కూడా ఆడితో మాటలు పెట్టుకోకు. దొంగెదవ, మరదల్ని చంపించి ఆస్తంతా వేసుకుని కులుకుతున్నాడు. అట్టాంటి ఎదవలంతా పెద్ద మనుషులు. బుజ్జమ్మ, అసలు ఈ లోకానికి బుద్ధి లేదనుకో. ఆడెంత దుర్మార్గ పెదవో ఊరంతా తెలుసు. అయినా అంతా వంగి వంగి దండాలు పెడతారు. పెద్ద మనిషిని చూసినట్టు చూస్తారు. అదే మనం చిన్న తప్పు చేశామనుకో చెవులు బట్టి పీకేస్తారు. తూత్ యాదవ లోకం. నాగమ్మ లోకాన్ని దుయ్యబడుతూ అంది. స్వప్న బాబుకు స్వెటర్ అల్లుతోంది. నాగమ్మ గేదెల దగ్గరకు పాలు పిండటానికి వెళ్ళింది. స్వప్న చెవుల్లో నాగమ్మ మాటలే ప్రతిధ్వనిస్తున్నాయి. బుజ్జమ్మ, అసలు ఈ లోకానికి బుద్ధి లేదనుకో. స్వప్న మనసు దీనంగా అయింది. అవును, నాగమ్మ అన్నమాట అక్షరాలా నిజమే. లోకానికి బుద్ధే కాదు, దయ కూడా లేదు. తన జీవితం ఏమైంది? తన మీద అత్యాచారం చేయబోయిన ఆ మోహన్ని ఎదుర్కోవడంలో పొరపాటున అతని ప్రాణం పోతే తనని హంతకురాలు అంది. జీవితం అంతా వేధిస్తూనే ఉంది. చివరికి చివరికి తనని ప్రాణంగా భావించే భర్తకి దూరంగా ఉండాల్సిన పరిస్థితి తెచ్చింది. స్వప్నకి హైదరాబాదులో సుధీర్ భార్యగా తను కలిసిన ఆడవాళ్లు గుర్తుకొచ్చారు. వాళ్ళు తనని ఎలా చూసేవాళ్ళు? పురుగు కంటే హీన దృష్టి కనిపించేది వాళ్ళ కళ్ళల్లో. సాటి ఆడవాళ్లే రవ్వంత తన బాధను అర్థం చేసుకోవడానికి ప్రయత్నించారా? తనని హింసించారు. తన మూలంగా సుధీర్ ఎంత బాధపడ్డాడు? స్వప్న కళ్ళ నుంచి నీళ్లు జారినాయి. కొంగుతో వాటిని తుడుచుకుంది. ప్రేమించిన భర్త దృష్టిలో తను మరణం పొంది జీవచ్ఛవంలా దూరంగా బ్రతుకుతోంది. ఇక్కడంతా తనని భర్తలేని యువతిగా చూస్తుంటే ఎంత బాధ వేస్తుంది. అసలు ఒక్కొక్కళ్ళ జాతకమే అంతేమో. అన్నీ ఉన్నా ఏదీ అనుభవించలేరు. నవల పేరు ప్రేమ సింహాసనం. రచించిన వారు యద్దనపూడి సులోచనారాణి గారు. ఇంతటితో ఈ నవలలోని పదిహేనవ భాగం పూర్తయింది.
విన్నారు కదండి. మరి ఈ కథ మీకు నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేసి మరో నలుగురికి షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి.